పోయినట్ట ఇప్పుడు ఏం లాభం మళ్ళీ ఇప్పుడు మళ్ళా ఆ ఫోటో తీసి ఉన్నాడు అంటే అవుతదా ఖైరతాబాద్ ఎన్నికలు కూడా వస్తున్నాయి ఖైరతాబాద్ ఎన్నికల్లో కూడా మళ్ళీ కాంగ్రెస్ గెలిచే అవకాశం ఉందని సర్వే కూడా వచ్చిందండి ఆల్రెడీ ముఖ్యమంత్రి రోజుకో మూడు సర్వేలు చేపిస్తున్నాడు ఇప్పుడు ఈ రాష్ట్రంలో ప్రతిపక్షం వాళ్ళ పాత్ర వాళ్ళు పోషిస్తలేరు పోషిస్తలేరాడ బీఆర్ఎస్ చోడు ఏదో ఉత్తగా ఊ కదా ఉపన్యాసాలు బాగానే ఉపన్యాసాలు వీడియోలు చూపించిండు రాత్రి పోతే మంచిగా కూర్చొని తాగుతారు తింటారు వీళ్ళు ఇందులు వినోదాలు చేస్తారని పార్టీ మూడు పార్టీ మూడు పార్టీ వాళ్ళు మాట్లాడుకుంటారు మంచిగా ఉంటారు ఏ బ్రహ్మాండంగా ఇది టాస్ అంటారా ఏం లేదు నువ్వు నన్ను తిట్టు నేను నిన్ను తిడతా ప్రజలని పిచ్చోళ్ళని చేద్దాం మీడియాని పిచ్చోళ్ళు ఉన్నది కదా బక్రా మీడియా ఆ మీడియాకి ఏం కాలేవాడు అది వానికి ఏదో వ్యూవర్స్ కావాలా వాడు బతుకు వాడిని మనం తిట్టుకుందాం వాడు బ్రేకింగ్ లేస్తాడు స్టోలింగ్ లేస్తాడు వాడు పని వాడు చేస్తాడు మన పని మనం చేద్దాం అని అనుకుంటారు అంతే అంత తప్ప వీడు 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 మాట్లాడేది ఏది కూడా మనస్ఫూర్తిగా కాదు కాబట్టి పైకి అన్ని ఇటువంటివి చేస్తూ ఉంటారు కాబట్టి దాన్ని చూసి మనం ఏమి వాళ్ళు దన్నుకుంటారు తిట్టుకుంటాను గుద్దుకుంటారు ఒకరి మీద ఒకడు ఏమో అవుతారు చూడు తెల్లాలేసరి కల్లా అరెస్ట్ అయిపోతాయి చూడు ఎన్నిసార్లు ఎన్నిసార్లు ముహూర్తం పెట్టలే మీడియా కేటీఆర్ అరెస్ట్ మీద హ మీడియా ఎన్నిసార్లు ముహూర్తం పెట్టింది చెప్పండి పెట్టలేదా చాలాసార్లు సార్లు మరి ఏమైంది మరి ఎడబై ములు పాప నోడికి ఏమన్నా నాకు డౌట్ పై స్థాయిలో కేసీఆర్ గాని రేవంత్ రెడ్డి గాని ఒక ఏకాభిప్రాయం వచ్చినంటారా ఏమైనా వాళ్ళు ఖచ్చితంగా వస్తారు వస్తారు దోపిడీ వర్గాలు ఎప్పుడు కలిసే ఉంటాయి ఎందుకంటే మొన్న రేవంత్ రెడ్డి నేను కేసీఆర్ పైన కొట్లాడను పాపం ఆయన క్రియశీల రాజకీయాలకు దూరంగా ఉండు ఆయన ఆరోగ్యం బాగాలేదు ఆయన మళ్ళీ యాక్టివ్ పాలిటిక్స్ లోకి వస్తేనే ఆయన పైన కామెంట్ చేస్తా అంటే ఇది ఇదేమనుకోవాలి వాళ్ళంతా కూడా తోడు దొంగలే ఆరి బాబా నలభై దొంగల కథ లెక్కనే ఉంటుంది అంతా ఓకే అంతే వాళ్ళ వాళ్ళని వాళ్ళు తిట్టుకున్నా కొట్టుకున్నా కొట్టినట్టు జరిగినా చంపుకున్నా నేను ఏది మనం అదేదో శ్వాశ్వత వైరుధ్యంగా శ్వాశ్వత పగగా మనం చూడొద్దు దోపిడీదారులు దోపిడీ దొంగలు ఎప్పటికీ కొన్ని సందర్భాల్లో కొట్టుకున్నట్టు ఉంటారు అంతేగాని పెట్టుబడిదారులు కొట్టుకున్నట్టు ఉంటారు భూస్వాములు కొట్టుకున్నట్టు ఉంటారు కానీ వాళ్ళ ఐక్యతని ఎవ్వడు కూడా అది పెవి బంధం అది ఎవడు వేరు చేయలేడు చెవి బంధం కాబట్టి మనం ఏమీ ఉంటాయనే అబ్బా వాళ్ళు కొట్టుకున్నారా వాళ్ళు తిట్టుకున్నారా అని అనుకుంటాం ముత్తదే బయగారు ముచ్చట్టు రీసెంట్గా గా జూబ్లీస్ లో ఎమ్మెల్యేగా గెలిచిన నవీన్ యాదవ్కి మళ్ళీ మంత్రి పదవి ఇస్తే బాగుంటది అని చెప్పి కొంతమంది అభిప్రాయపడుతున్నారు ఇస్తారంటారా అలాంటి అవకాశం ఏమైనా ఉంటదా ఆల్రెడీ అజారుద్దీన్ కి మంత్రి పదవి జరిగింది అప్పుడు ఎట్లా ఇస్తారు ఏదో మీడియాలో పార్టీలో బీసీలు సెన సీనియర్లు ఉన్నారు కదా ఆల్రెడీ అన్నట్టు ఆ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించిన అజరుద్దీన్కి ఇచ్చారు ఇంకా అట్లేమి అట్లా కొత్త మొన్న ఇది వచ్చిండు పార్టీలోకి అంటే పార్టీలోకి ఎప్పుడు వచ్చిండు చెప్పు మొన్న ఎలక్షన్స్ అప్పుడు మరి ఎట్లా ఇస్తారు అంత తొందరగా అట్లా ఏం జరగపోవచ్చు అలాంటి అవకాశం ఉండదు నేనైతే అనుకో ఈక్వేషన్స్ అట్లా అంటే ఇప్పుడు ఈయన ఉన్నాడు కదా మన ఎవరు చాలా కాలం నుంచి హైదరాబాద్ లో ఉన్న వాళ్ళు ఉన్నారు కదా ఏది అంజన్ కుమార్ అంజన్ కుమార్ యాదవ్ తర్వాత వాళ్ళ కుటుంబాలు ఇంకా చాలా మంది ఉన్నారు పిజిఆర్ కూతురు దాని నాగేంద్రు ఇప్పుడు ఆయనకు అటువంటి అవకాశం మొన్న నవీన్ యాదవ్ తండ్రి యాదవ్ కొన్ని కామెంట్స్ చేసిండు మీకు కూడా బాగా పరిచయం ఉండదు ఆయన కూడా బీఆర్ఎస్ లో మొదట్లో వెహికల్ ఇప్పించిండు ప్రచార అనేది అప్పుడు ఏం జరిగింది అసలుకి ఆయన మొదటి నుంచి కూడా ఇక్కడ చాలా మంది తెలంగాణ వాదానికి నినాదానికి చాలా రకాలుగా సహాయ సహకారాలు చేసిండు డబ్బు ద్వారా చేసిండు సమయం ద్వారా చేసిండు మేధస్సు ద్వారా చేసిండ్రు ఆ ఉద్యోగాలు వదిలిపెట్టుకొని చేస్తున్నారు విద్యను వదిలిపెట్టుకొని చేస్తున్నారు అనేక అనేకమంది అనేది పాత్ర శ్రీశైలం యాదవ్ కూడా అట్లా మొత్తంలో ఆ ప్రయాణంలో ఆయన కూడా తెలంగాణ కోసం అప్పుడు మేము నాకు బాగా పరిచయం మేము కూడా కలిసినా నేను పోయినా వాళ్ళ ఇంటికి ఆయన కూడా ఆఫీస్కి వచ్చేది అంత ముందు నుంచి కూడా నాకు పరిచయం అప్పుడే కాదు అంత ముందు నుంచి కూడా నాకు గద్దరన్న ద్వారా ఆయన పరిచయం కాబట్టి తర్వాత అప్పుడప్పుడు ఏదన్నా ఇవెన్ లెఫ్ట్ పార్టీ మీటింగ్లు పెడితే కూడా ఏదైనా ఆయన చాతైన సాయం చేస్తాడు ప్రజా సంఘాల మీటింగ్లు అవి పెడితే సాయం చేసేస్తుండే చేస్తుండే అట్లా మేము రెండు వేల ఒకటిలో టిఆర్ఎస్ తెలంగాణ ఆర్మీ అన్నప్పుడు ఆయన అప్పుడు జిహెచ్ఎంసీ ఎన్నికలప్పుడు కూడా ఆయన కొంచెం సాయం చేసిండు ముందు చేసిండు ఆయన ఒక్క తెలంగాణ అంటే టిఆర్ఎస్ కాకుండా చాలా వాటికి కూడా చేసేది అట్లా టిఆర్ఎస్ కూడా చేసిండు అట్లా వచ్చేది కలిసేది పోయేది ఇవన్నీ జరిగేది అప్పుడు కాబట్టి అందుకనే తెలంగాణ ఆయనే ప్రచార రథం ఇప్పించిండ అంటే ప్రచార రథం కరెక్ట్ గా ఎవరు ఇచ్చిందో ఇప్పించిందో నాకు తెలియదు కానీ మొత్తానికి అయితే అది ఫైనాన్స్ లో తీసుకొచ్చింది అది ప్రచార రథం ప్రచార రథం ఫైనాన్స్ లో తీసుకొచ్చింది ఎందుకంటే నేను ఒకసారి అడ్వాన్స్ ఎవరు కట్టిన ప్రచార రథానికి అది నాకు రెండు వేల రెండులో ఏప్రిల్ ఇరవై ఒకటి నాడు రెండు వేల రెండులో అది మొట్టమొదటి ఏప్రిల్ వార్షికోత్సవం రెండు వేల రెండు ఏప్రిల్ ఇరవై ఒకటి ఏప్రిల్ ఇరవై ఏడు ఇరవై ఏడు ఏప్రిల్ ఇరవై నాడు ఏప్రిల్ ఇరవై రెండో వార్షికోత్సవం జరుగుతున్నది నేను ఆ రోజు ఇరవై ఆరవ తేదీ రాత్రి వరకు నేను అదే మోతి నగర్ ఆ ఇంట్లోనే పనులన్నీ అన్ని చక్కదిద్దుకుంటూ అక్కడ అదే మన అది ఇప్పుడు క్యాన్సర్ హాస్పిటల్ పక్కన ఉంది కదా ఆయన సొంతిల్లేనగర్ నందినగర్ నందినగర్ ఆ ఇంట్లో తెల్లారి వరకు అక్కడ పనులల్లో ఉన్నా తెల్లారికి అప్పుడు వెహికల్స్ ఎవరు డ్రైవర్ ఎవరు లేకుండే ఈ రథం చైతన్య రథం డ్రైవరే ఉండే ఆయనే తీసుకొని ఆరు గంటల ప్రాంతంలోనేమో నేను అక్కడ ఉండేది నగర్ లో ఉండేది నేను ఆ రథంలోనే ఇంటికి పోయి రెషప్ అయ్యి మళ్ళా వచ్చే క్రమంలో పంజగుట్ట దాటి పంజగుట్ట దాటి ఇప్పుడు ఆంధ్రజ్యోతి ఎదురుగా శ్మశాన వాటికి ఉండే ఆ శ్మశాన వాటికి దాటుతున్నా నేను ఒక్కసారిగా ఒక నలుగురు వచ్చి బండిని ఆపారు ఆపి డ్రైవర్ పక్కన డోర్ గుంజారు నాకు ఒక్కసారి అంటే మనం ఊహించాం కదా ఏం జరిగిందా అని కొద్దిగా ఒక్క నిమిషం అట్లా కొన్ని సెకండ్లు ఆందోళన అయింది అందులో కాగానే వాళ్ళు చెప్పారు అన్నా మేము వేరే ఉద్దేశంతో రాలే ఈ బండి ఫైనాన్స్ లో ఉన్నది డబ్బులు కడతలేరు సీజ్ చేయడానికి వచ్చినాం మేము సీజర్స్ ఓకే అప్పటి కలర్ అంత ఉందా పింక్ కలర్ అంతే రథము అది ఫోటో ఉందా అన్ని అది ఓకే అన్నీ బైక్ సెట్లు గీక్ సెట్లు అన్నీ అంత ఉంది నలుగురు సీజన్ వచ్చారు మరి వాళ్ళ లెక్కల ప్రకారం ఏదో కడువు చాలా అయిపోయింది అన్న చాలా చెప్పినాము చెక్కులు ఇచ్చి బౌన్స్ అయినాయి సీజర్ వాళ్ళకి ఏదో ఉంటాయి పద్ధతి వాడు వాడు మూడు నాలుగు నెలలుగా కట్టకపోతే ఏమైంది ఇంకా వాడు వాళ్ళు ఫైనాన్స్ చూడు సీజర్స్ కప్ప చెప్తారట సీజ్ చేసే వాళ్ళకి ఆ వాడు వాళ్ళు అది ఒక వ్యవస్థ అవును వాళ్ళు వాళ్ళకు వ్యవస్థ వాడు వారికో లైసెన్స్ ఉన్నట్టు వాళ్ళదో కథ ఆడ చేస్తున్నారు ఏం చేయాలో అర్థం కాలేదు మనకి గొడవ లేము ఆడ టైము అప్పటికే ఐతే థర్టీ నైన్ అవుతుంది వదిలేసి రా మళ్ళీ బండి నేను ఆడ వదిలేసి ఆటో పట్టుకొని నందినగర్ పోయిన ఇంటి కూడా హాఫ్ అయ్ండర్స్ మొత్తం ఏ ఇవన్నీ మామూలు అయ్యే అది మాకు తెలుసు కదా మేము ఎన్ని చెక్కులు ఇచ్చినాము ఎన్ని బౌన్స్ అయింది ఎంత అప్పటికి మా కేసీఆర్ గారి కథలు అన్నీ లేటు మాకు అన్ని తెలుసు కదా ఒక్క ఒక కొన్ని సెకండ్లు అట్లా ఏందా నా మీద దాడికి వచ్చిందా లేకపోతే ఏం జరుగుతుందని కొన్ని సెకండ్లు అట్లా అనిపించింది ఎందుకంటే అప్పటికి మా మీద చాలా ప్రయోగాలు జరిగినాయి ఆయన చంపాలని నన్ను చంపాలని చంపాలని తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి. హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్. ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి. అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ ఇయర్ మాస్టర్స్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఇయర్స్ కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ ఫైవ్ వన్